తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా చేసుకునే చికెన్ కీమా ఫ్రై చూసేద్దామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. మ్యాక్సిమం బోన్స్ లేకుండా ఉండడానికి చూసుకోండి, చిన్నవి కూడా. తర్వాత ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఫస్ట్ చిన్న పీసెస్గా మొత్తం చికెన్ని ఇట్లా నీట్గా మనం కీమాలాగా కొట్టుకోవాలన్నమాట. ఏ పెద్ద పీసెస్ లేకుండా చూసుకోవాలి, లేకపోతే సరిగ్గా ఫ్రై అవ్వదు. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత గార్లిక్ వేసుకొని అది కూడా బాగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న చికెన్ అంతా వేయాలి. ఇందులో పచ్చిదనం అంతా పోయేంత వరకు ఉంచుకోవాలన్నమాట. తర్వాత మనకి ఎంత కావాలంత సాల్ట్ వేసుకోవచ్చు. అండ్ లిడ్ పెట్టేసి బాగా 5 to 10 minutes ఉడికించుకోవాలి. ఇన్ బిట్వీన్ కొత్తిమీర కట్ చేసుకుందాం. తర్వాత మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి వాటర్ అంతా ఇంకిపోయలేదు చూడాలి. కాస్త వాటర్ ఉండంగానే కారపొడి, కాస్త ధనియాల పొడి, చికెన్ మసాలా అన్నీ కలిపి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఈ మసాలాస్ వేసిన తర్వాత డ్రై అవుతుంది కాబట్టి కాస్త వాటర్ వేసుకోవాలి ఇందులో. తర్వాత బాగా కలుపుకొని లిడ్ పెట్టి ఒక 2 మినిట్స్ ఫ్రై చేయించుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే.